వ్యవసాయంలో విజయం ఉపరితలం కింద ప్రారంభమవుతుంది. ఎందుకంటే వేర్లు బలంగా ఉన్నప్పుడు పంట బలంగా ఉంటుంది. 1000కి పైగా బీజాంశాలు మరియు 1200 ఐపీతో వేర్లు వేగంగా పెరుగుతాయి మరియు ఎక్కువ పోషకాలను గ్రహిస్తాయి. SA మరియు JA హార్మోన్లు పంటకు శక్తివంతమైన ప్రారంభాన్ని అందిస్తాయి. మైకోరైజల్ శిలీంధ్రాలు నేలను మృదువుగా మరియు తేమగా ఉంచుతాయి. గాలి శోషణను, ఆరోగ్యకరమైన వేర్లను మరియు మంచి దిగుబడిని వచ్చేలా చేస్తాయి. నర్చర్ కైండ్ కేర్లోని సూక్ష్మజీవులు పోషకాలను మొక్కలు మరింత ఎక్కువగా శోషించుకునేలా చేస్తాయి. అవి నేలలోని సూక్ష్మజీవులను ప్రేరేపిస్తాయి మరియు భూసారాన్ని పెంచుతాయి. విత్తనం నుండి కోత వరకు నిరంతర పోషణ. నర్చర్ కైండ్ కేర్ గుళికలు హ్యూమిక్ మరియు పుల్విక్ ఆమ్లాలు, కాల్షియం, సల్ఫర్, పొటాష్ మరియు మెగ్నీషియంలను అందిస్తాయి. అద్భుతమైన పంట ఎదుగుదలకు ఇది పూర్తి పోషకాహారం. నర్చర్ కైండ్ మైకో వేరు వ్యవస్థను బలపరుస్తుంది. నర్చర్ కైండ్ కేర్ మట్టిని పునర్జీవింపజేస్తుంది. పంట మరియు నేల రెండిటికీ నమ్మదగిన పరిష్కారం. 33% మెరుగైన వేరు వ్యవస్థ ఎదుగుదల మరియు మెరుగైన తేమ నిలుపుదల. బలమైన వేరు వ్యవస్థ నుంచి రాబడికి దారితీస్తుంది నర్చర్ కైండ్ మైకో మరియు నర్చర్ కైండ్ కేర్తో.